Welcome to Azad news. Kamareddy జిల్లా బాన్సువాడ నియోజకవర్గం వర్ని మండల కేంద్రంలో మాజీ ఎంపీటీసీల ఫోరం అధ్యక్షులు యలమంచిలి శ్రీనివాసరావు మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేశారు. ఈ రోజు బాన్సువాడ నియోజకవర్గం వర్ని మండల ప్రధాన కేంద్రంలో మీడియా సమావేశంలో ఉమ్మడి మాజీ ఎంపీటీసీల ఫోరం అధ్యక్షులు యలమంచిలి శ్రీనివాసరావు మాట్లాడారు. ఎంజీఎన్ఆర్ఈజీఎస్ గ్రాంట్ పనులు, అభివృద్ధి, సీసీ రోడ్లు, డ్రైనేజీ పనులు, గ్రామ పంచాయతీలో గ్రామ సభలు నిర్వహించి దశాబ్ది కాలం నుండి కాంగ్రెస్ జెండా మోస్తూ పనిచేస్తున్న కార్యకర్తలకు తీర్మానం ఇవ్వాలని అధికారులను కోరుతూ కోటగిరి మరియు వర్ని మండలాల ప్రధాన కేంద్రాల్లో రేపు గురువారం వెయ్యి మంది కార్యకర్తలతో వెళ్లడం జరుగుతుంది. కావున కార్యకర్తలు అందరూ హాజరై ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయగలరు.
ఇవాళ అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు కాంగ్రెస్ పార్టీ పెద్ద ఎత్తున తెస్తున్నటువంటి సందర్భంగా మరి ఇవాళ శాసనసభ్యుడు ఉన్నటువంటి శ్రీనివాసరెడ్డి గారు అధికారులను బెదిరిస్తూ నిబంధనలకు వ్యతిరేకంగా ఎన్ఆర్ఈజీఎస్ నిధులని నేను చెప్పిన కార్యకర్తలకు ఇవ్వాలని తన వెంట వచ్చిన కార్యకర్తలకే ఇప్పిస్తూ మరి అధికారులను సంప్రదించి మరి నిబంధనలకు వ్యతిరేకంగా ఉంది, నిబంధనలు పాటించండి, గ్రామాలలో గ్రామ సభలు పెట్టండి, గ్రామ సభ పెట్టి ఎవరికి ఇవ్వాలనే పరిస్థితిని గ్రామ సభల్లో పాల్గొన్నటువంటి గ్రామస్తులు చెప్పిన దాని ప్రకారం తీర్మానాలు ఇవ్వమని మనం అభ్యర్థిస్తే మరి వాటిని కూడా పక్కకు పెట్టి మరి మనం గట్టిగా నిలబడటం వల్ల కొన్ని కొన్ని గ్రామాల్లో ఇప్పుడు గ్రామ సభలు పెడుతున్నటువంటి సందర్భం. మరి ఈ రోజు కూడా మరి అధికారులను బెదిరించుకుంటా మరి సంక్షేమ కార్యక్రమాలు కానీ అభివృద్ధి కార్యక్రమాలు కానీ మేము చెప్పిన వాళ్ళకి ఇవ్వాలనేటువంటి పరిస్థితికి భిన్నంగా ఎన్నో రకాలుగా ఇవాళ నియోజకవర్గంలో జరుగుతున్నటువంటి నిజమైన కాంగ్రెస్ కార్యకర్తలు జరుగుతున్నటువంటి ఇబ్బందిని దృష్టిలో పెట్టుకుని రేపు వర్ని కోటగిరి రెండు మండలాల ప్రధాన కేంద్రంలో తొమ్మిది గంటలకు వర్ని మండల కేంద్రంలో, పన్నెండు ఒంటి గంట మధ్య కోటగిరి మండల కేంద్రంలో ఏదైతే అధికారులు చేస్తున్నటువంటి తప్పిదాలని నిబంధనల ప్రకారం వ్యవహరించాలని చెప్తూ మన నిబంధనలకు వ్యతిరేకంగా చేస్తే జిల్లా కలెక్టర్ గారు వచ్చే వరకు మండల ప్రజా పరిషత్ కార్యాలయం ముందు పెద్ద ఎత్తున కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, కాంగ్రెస్ జెండా మోసిన కార్యకర్తలందరూ హాజరు కావాలని ప్రత్యేకంగా మీ అందరికీ నమస్కరిస్తూ, ఇంత ఓపికతో ఎన్ని అవమానాలు ఎదుర్కొన్నా సరే కాంగ్రెస్ పార్టీని చూడొద్దు, కాంగ్రెస్ పార్టీ ఈ నియోజకవర్గంలో కనపడొద్దు అన్నటువంటి వ్యక్తులు గ్రామాల్లో ఇవాళ మన ముందు అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు మేమే తెస్తున్నామని చెప్తుంటే మరి గత ఎమ్మె పోయిన ఎమ్మెల్సీ ఎన్నికల్లో కూడా మీరు అవసరం లేదు, మేమే పని చేసుకుంటాం ఎమ్మెల్సీ కోసం అనేటువంటి తప్పుడు నిర్ణయాల వల్ల ఏవైతే జరుగుతున్నాయో కాంగ్రెస్ పార్టీని కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత, కాంగ్రెస్ పార్టీ ద్వారా మనకు కావాల్సినటువంటి గౌరవం కోసం, హక్కుల కోసం పోరాడాల్సినటువంటి పరిస్థితి ఉంది. ముఖ్యంగా ఒకటే విషయం, పోరాడేవాడు లేకపోతే బెదిరించేవాడిది రాజ్యం అవుతుంది. ఎదిరించే పరిస్థితి మనం ఉంటేనే ఖచ్చితంగా మన హక్కులు కాపాడబడతాయి. కాబట్టి పెద్ద ఎత్తున కాంగ్రెస్ జెండా మోసిన గత పది పదిహేను ఏళ్లలో ఇరవై ఏళ్లలో కాంగ్రెస్ జెండా మోసిన కార్యకర్తలందరూ రేపు పెద్ద ఎత్తున తరలి రావాలని, దానికి మరి అధికార యంత్రాంగాన్ని కదిలించి మనకు ఏవైతే హక్కులు ఉన్నాయో కాంగ్రెస్ పార్టీ ద్వారా మన ప్రభుత్వం ఇవాళ ఉంది, మన ప్రభుత్వంలో మన భాగస్వాముల అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి రేపు మీరందరూ పెద్ద ఎత్తున తరలి రావాలని రేపు తొమ్మిది గంటలకి వర్ని మండల కేంద్రంలో, పన్నెండు ఒంటి గంట మధ్య కోటగిరి మండల కేంద్రంలో పెద్ద ఎత్తున కార్యక్రమాలు ఉంటాయి. దానికి మీరందరూ తరలి రావాలని కోరుతాము.